తినుకుంటా కూర్చుంటానారు.
మొఖంలో చెప్పు, నీ మీద మన్నుపోయా. ఓ నీకేం పుట్టింది? అన్నంలో మన్ను పోతాను. నీ దినాలు గాను, నీ వారాలు గాను, నువ్వు నాశనం గాను.
మరి లేకపోతే లేకపోతే మీరు చేసిన దానికి ఏం చేస్తారే?
నీకు అన్నం ఏమన్నదే?
మీరు చేసిన దానికి ఏం చేస్తారే?
అన్నం ఏమన్నదే? అన్నం ఏమన్నదే?
మీరు మా కడుపు మీద కొట్టినప్పులే
నీ కళ్ళు మంట,
మీరు మా కడుపు మీద కొట్టినప్పుడు మేము చేయమా?
నీ దినాలు గాను, నీ వారాలు గాను తిన అన్నంలో మన్ను పోతావి.
ఆడ చేసిందంత చేసి వచ్చి తీరు కూర్చొని తింటారు.
అట్లా మా మీద మా మీద పడి మా ఏడో పడుతుంది. మీ దుమ్ము పోయ్య, మీద మన్ను పోయ్య.
ఒక్కసారి కంచంలో దుమ్ము పోతున్నా అంటుంటే నాలుగేళ్ల నుంచి మాకు కడుపు కొడతారు. మేము ఎవరు చెప్పాలి?
ఏం కొట్టిరు?
మేమని చెప్పాలి?
అరే అరే
ఏం కొట్టిరు? అది నలుగురికి చూపిస్తావు, నీ ముఖం మీద అంటారో నా ముఖం మీద అంటారో
చూపించుకోపో. ఇది
బాగే
చూడవే.
నలుగురికి నువ్వు చూపి, అది నలుగురికి మేము చూపిస్తాం పో.
పీకుతాం పారి.
ఏంటికే నల్లి కుట్ల అది మేము జరపలే.
గదే ఎవరు జరిపిల్లో
నీకు అన్నం అన్నం విలువ తెలిసేది ఉంటే రీతి తక్కువ దాకా అన్నంలో మన్ను పోయేవే. అట్లనే ఉంచు, నలుగురు అత్త చూపియద్దు.
చూడురా, అరే చిన్నన్నంలో వస్తారా?
చూపి పో. పోసినాం.
ఎవడన్నా మన్ను వస్తారా?
మీరు మా బతుకుల మీదనే మా కడుపు మీదనే మన వసులకి అనోళ్ళ మేము వసుడో లెక్క.
మీద మన్ను పోయ్య, మీ మీద సున్నమయ్య.
జర ఒక మాట మాట మాట్లాడదా.
చెప్పు.
నీ సొమ్ము జరి తిన్నట్టుంటే, నీ కని జరిపినట్టుంటే దేనికంటే దానికి
మేమే నాశనం అయిపోతాం పా.
తీసుకురా పోరి.
నువ్వు నీ దినాలు గాను
నువ్వన్నావు ఆడిపోకలో వస్తే పిల్ల వెనక మాట్లాడా నువ్వన్నావే.
వానికి ఏయ్
నేను
నువ్వు
ఏ
అనలే,
ఏ ఏయ్
ఆగా,
నేను అనలే.
నువ్వు
నువ్వు ఆగు.
ఎవరన్నా బావంటే గంత దూరం ఉండి మాట్లాడతారు.
నువ్వు నువ్వు ఇగో ఇటు చూడు,
ఉరుకత్తాను మీదకి.
ఏడిది?
వానికి చీర కట్టించి నువ్వు ఫైన్ లాగేసుకో.
ఆ వేసుకుంటా
గట్లే
ఆ అసలు
వేసుకుంటా.
ఉన్నావు కదా నువ్వు,
అది కూడా అట్లనే చేస్తుంది.
ఆడిది, అసలు
గట్లే ఉన్నావు కదా.
నీకు ఆ లుంగి పిల్ల అంగా కట్టి అది కూడా అట్లనే
ఆడిది ఆడిది.
నేను
అవ చూసినావా దీని అన్నంలో అన్నంలో ఎప్పుడైతే నువ్వు మన్ను
చేస్తుంది. మాకు పెట్టాలనే, మాకు గెట్లు జరుపుకోడు బాగు చేసుకున్నాడు కాదు.
ఏమంటే తిను, మన్ను పోసినావు కదా, తిను
అన్నంలో ఎప్పుడైతే నువ్వు మన్ను పోసినావో
అదే
తినే.
నీ బతుకు గట్నే మన్ను పాలవుతుంది.
తింటాం.
ఏ ఆగా
ఆ అవుతుంది, ఎవరు అవుతుందో
ఏంది
ఆగు,
చూద్దాం.
నేనేమట్లే.
నువ్వు ఆగు. ఈ బుచ్చగాళ్ళతోటి ఒరితే గిదే లొల్లి మనకు.
ఓ నువ్వు సిరివంతుడు అయితే సిరివంతుడు రాదు, ఎవరత్తంటాడు నీ సిరివంతుడు.
పా పోం పా. రేపు పొద్దుగాల రేపు పొద్దుగాల కచ్చిరి కాడికి పోతాను, ఆడికి రారి
అందుకే ఇక అందుకే పిల్లలు పుచ్చిపోతలేరు. మన సిరివంతం మనం అందరికి మంచి
రేపు.
ఓ
చేస్తాం కాబట్టి ఆ
అరే
బగబలిపోయింది.
భగవంతుడు మనల్ని మెచ్చిండు, ఆ భగవంతుడు మనల్ని మెచ్చిండు.
ఒక్కడుంటే బాగా పలగ చేస్తాను. అందుకే జరుపుకుంటూ వస్తానారు.
నీ బతుకుల కంటే
మాకు లేరనే మేము ఊరుకున్నాం, మీరు ఒక్కడున్నారనే మంది మన మీద వేసుకుందామని జరిపినావా?
ఇప్పుడు మీరు మేము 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 మమ్మల్ని గిట్లా చేస్తారు. రేపు పొద్దుగాల నా కొడుకును ఒక్కరిని చూసి బాయిల్లో బొంతలు నూకేర్రా మీరు?
ఓ ఓ ఆడదానా, ఓ ఆడదానా,
మేమా? అదే మేము
నేలనిస్తారా
మేము మరి
నూకటోళ్ళమే,
ఎవరన్నా?
మొత్తం
మేము
నువ్వు
ఊరంతా మాకు
నూకటోళ్ళమే.
ఆగయ్యా.
తెలిసిందే మా గురించి.
ఆ ఓ ఆడదానా, నాకు పిల్లగాడు ఉన్నాడని ఆపతి కాదే, ఏం లేని దానికి ఆపతి ఎక్కువ ఉంటది.
ఎవలకు ఆపతుండే కని జరిపిన అదే ఆపతుండే ఆసింగిత మా మీద పడాలని చూసే మాట్లాడతానే, చూసే మాట్లాడతానా?
నీకు పిల్లలు జల్లలు లేరు కాబట్టి అదైతన్నవే. చూసి మాట్లాడే తెగిన ఆడదానా, చూసి మాట్లాడే. మరి ఎవరు వీకిందో మాకెవరికనే.
నలుగురిని చూపిద్దాం ఆగు.
నీ తెగిన నీ కళ్ళు మండ గా అన్నంలో మంది వస్తాడు.
చూసే మాట్లాడతా, నలుగురు వచ్చినాక వాళ్ళే చెప్తారు.
నీ బతుకుల మనం.
మీరు ఆడపోతారు ఎవడు ఎట్లా ఎవడు
అరే నీ
ఏ ఈ
ఏంది అనేది.
నీ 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 పెళ్ళాం వచ్చిన కాడికి మన
కంపతో ఎవడొస్తాడు పాప, ఎవరినన్నా నలుగురు పెద్ద మనుషుల పిలువు.
పోరే తీసుకురా పోరే.
సంసారమే నాలుగు ముక్కలు అయిందిరా.
ఈ ఈ ఆడద అడుగు పెట్టింది సర్వనాశనం.
నీ పెళ్ళం వచ్చిన కాంచెల్లి నా పెళ్ళం వచ్చిన కాంచి నాలుగు ముక్కలు కాదు, నీ పెళ్ళం వచ్చిన కాంచె మన ఇద్దరి మధ్యలో దూరం పెరిగింది.
ఆ
రాదే మాకు పిల్లలు లేకుంటామే, మాకు పిల్లలు లేరని నేనేమన్నా అన్నావానే?
లేని దానికి లేని దాని ఉండు, అట్లుండు.
ఆహా, అన్నావా?
ఏం అన్నంలో మన్ను పోసినా నా కాడికి మసలేదే
నీకుంటే సంపాదించుకోవే, నీకు ఒక్క కొడుకుంటే నువ్వు సంపాదించుకో.
సంపాదించి నిలబడి మాట్లాడతానా?
పిల్లలేరని అంటాను, ఆడదానివేనా?
సిగ్గులేని బతుకుల కట్టే.
ఆడదానివా గాడిదివా?
ఏ నాదే ఆడదాన్ని కాదు కాబట్టే నేను అన్నంలో మన్ను పోసిన.
పిల్లలేరని అంటానవా నన్ను? గదే గదే
నేను ఆడదాన్ని కాబట్టే ఈ ఆడదాంతో ఇక్కడ పెట్టుకుంటూ ఉంటే ఇది తక్కువ ఆడిది కాదు.
ఏ పాయే పా,
పా,
ఏయ్
మొగన్ని కొడుతుంది.
రేపు తీసుకొద్దాం పా.
పోతుంది పా. ఈ
నడు నడు కలిసి
రేపు నలుగురిని
బిచ్చగాళ్ళ జుట్టు పడితే
నడు
తీసుకొచ్చినాక
మన ఇజ్జత్ మనం
పారా నడు.
మాట్లాడదాం పా, నడు.
పోతుందా?
ఈ ఆడిది తక్కువదా?
ఏ ఏయ్ గడ్డ పోతున్నావు?
మొగన్ని కొడుతుంది, మొర మొర అంటది.
పీకానికి పోతున్నావా?
చిన్నాడిది
పోయేది గిటు ఆడిగుట్టాలి కొడుకులే గట్ల పోతున్నావేంద్రా?
అది అది ఎగేసింది కూర్చున్నది, ఎద్దుకు ఎగత్తది, బర్రె దిగత్తది. తక్కువ ఆడిది ఎందుకు అవుతుంది?
ఆడిది మొగోడైండు, మొగోడు ఆడిదైండు.
ఇన్ని ఇన్ని రోజులు ఎందుకు తీ ఎందుకు తీ అనుకుంటా అంటే నా లాగం బాగా దొబ్బిర్రు.
ఏమైనా అరే ఏమైందిరా తప్పించుకొని పోతున్నావు?
అమ్మ చూడు, అమ్మ ఎట్లా ఎగురుతాందో. గీడ మాట్లాడే తెలివి ఉన్నది, గాడ మాట్లాడే తెలివి లేదు.
నలుగుట్ల గిలుగుట్ల అని మాట్లాడుతున్నారు ఇదిదాకా.
పెండ్ల పెండ్ల నాలుగు ముచ్చట్లు ఎగేసిందో ఇక మొగళ్ళ కురికత్తాండు. పెండ్ల ముందట మొగడెనక. నీ బతుకులలో కట్టే ఆ అన్నం మందికి చూపిస్తా వాళ్ళే చెప్తారు చెప్తారు కొడతారు. అట్లనే ఉంచు, నువ్వు అట్లనే ఉంచు.
జరా నేను వేసుకోపోదాం జరా. సంచి సంచి పట్టుకో.
నీ కండ్లు మండ ఎవరన్నా తినే అన్నం కండ్లకు అద్దుకొని తింటే నీ తినాలి గాను. పాపిష్టిదానా, ఎంత పాపపు దానివే. నేను చెప్తా తిన్నావా? నా తమ్ముడు నా తమ్ముడు నా తమ్ముడు అంటే అది ఎవడు వీకిండో ఏం చేసిండో అది మనం చూసింది లేదా చేసింది లేదా? మరి మనం మొన్న వరికోసే మిషన్ వచ్చి అది గిట్ల దాకిచ్చిందా తెలియదా? నువ్వు వింటావా?
ఎవరికెరక
నువ్వు నా తమ్ముడు నా తమ్ముడు అని నువ్వు నన్నే నాశనం చేతివి, అన్నిట్లో మనల్ని నాశనం కాబట్టి.
నడు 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 నాలుగుట్ల గుంజెదాకా లెక్క నడు. ఫస్ట్
ఆడిది మరి కట్టిపోతుంది ఏమయ్యా? పిలవద్దానే ఆ రంకుల్లాని పిలువ.
రాకపోతే పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి పోలీసు వాళ్ళు రప్పేదా నడు.
దీని కండ్లు మంట ఇంత నేలనీయంతనమాను. వాళ్ళకే చెప్తే వాళ్ళకే అర్థమవుతుంది ఎవరు దొంగలు ఎవరు లంగలు ఏంటనేది. ఉన్నావా అత్తమ్మా? మాయా
బాబు ఇట్రా అమ్మా
ఇక ముందు మా మేము ఎండల పడి సత్తుమా బతుకుమా చెప్పురే.
ఏంది ఏమైంది బిడ్డ, ఏమైంది?
మేము గడ్డి నూకుదామని గడ్డి పని చేసి మెల్లగా వచ్చి అప్పుడే బుక్కడైతే తిందాం గావరైతుందని కూర్చున్నాం. ఓ పెండ్ల మొగలు వచ్చిర్రు, వచ్చి అన్నంలో అంత దుబ్బ పోసిర్రు. ఆ గెట్టు పాడుగా గెట్టు కన్నట్టు ఎవరో వీకిర్రు. మేమే వీకినామని పెండ్ల మొగలు ఎట్లా పడితే అట్లే మాట్లాడు. ఇగో బావ అన్న మర్యాద కూడా లేదు. బావ మీదకి వచ్చి మాట్లాడింది. ఇక చూడుర్రి, మీరే చూడుర్రి.
నోటికి వచ్చినట్టు మాట్లాడుతాం.
తినే అన్నంలో మట్టి పోసింది, తినే అన్నంలో.
హరి రామ, ఏమున్నా ఆశగాలం ఏంటో నీకు చిన్న రామా.
గిట్ల గింత అధ్వానమాను, గింత అన్యాయమాను, ఏడ నెగలనీయలేసాం.
లోకం చూస్తే నవ్వుతుంటే కానీ ఇది ఏమన్నా మంచిగా ఉన్నది ఇది?
అదే మరి చెప్పుకుంటే నీ కొడుకు నీ కోడలకు ఒక్కనాడు ఒక్క మాట చెప్పుకోరేంద్రి.
ఏంటి మరి వాడు ఎటు పోయిండు?
ఏమో మా సంగతి చూస్తాడట.
అన్న అన్నది లేదు, అన్న అన్నది లేదు.
ఈ సంగతి చూసిరేందో ఏందో పోనీ, ఏదైనా మంచిగా లేదు.
ఎలా బాడుకావు
నలుగురిలో ఇజ్జత్ మనం పోడే కానీ ఏం మంచిగా లేదు. ఏంది పోడా అనుకుంటే
మీది మీది ఖర్చుడు లొల్లి, బావన్న మర్యాద కూడా లేదు.
వారి ఇదేనారా ఫిర్యాదు అయితే అని వచ్చింది.
ఏంది ఏంది ఏమైందిరా?
ఏంరా
ఏమో అన్నంలో మన వచ్చిన మాట మీరు వచ్చి ఏమైపోయింది ఏంది?
ఏమైంది నీకు ఇప్పుడు చూపించి అన్నంలో మన్ను పోసిందే కనబడుతుంది.
ఇంకా మన పోసుకుంటారా కదా.
నాలుగేళ్ల నుంచి మా కడుపులో మన్ను పోతారు, అది ఎవరు చూస్తాను మరి?
అగో అగో చూసినావానే, మేమంట కడుపులో మన్ను పోసినమాట. మా పాలు మేము దున్నుకొని బతుకుతున్నాం. ఏమిటికి మమ్మల్ని ఇట్లా ఆడిపోసుకున్నాడు? అది బావన్నది లేదు ఏం లేదు, మీ మీద కత్తంది మొగరాడు వచ్చినట్టు.
అబ్బో బాగానే ఒలక పోసుకుంటా బాగానే ఏడతానవే. ఈడ అన్నంలో మన్ని పోసిందే చూపించినావు కానీ ఆడ కని జరిపింది ఎవరు చూడాలి? చూతుపా ఆడ చూతుపా, ఇక్కడ నుంచి అంత దూరం జరిపిల్లు, మరి అదే వాళ్ళు చూడాలి. అది మా కడుపు మీద కొట్టినట్టు కాదా?
ఎవరు జరిపారమ్మా?
ఉట్టిగానే పోసినావు అన్నంలో మన్ను.
అవును, ఎవరు జరిపారు? కని జరిపినా కని జరిపినాం.
ఎవరు జరిపిల్లు? ఎవరు జరిపిల్లు? మీరే జరుపుతారు.
రేపు పొద్దు
నువ్వైనా జరపాలి, అదైనా జరపాలి, లేకపోతే మంది వచ్చి జరుపుతారా?
గదే గదేనమ్మా, జరిపేటప్పుడు కూడా చూసిండు అన్నారు కదా, వాడు గవాయి తీస్తారా?
ఎవరు ఎందుకు చూస్తారు?
రీ
ఇప్పుడు తీసుకపోతే ఆడ కనబడదా? ఎవరు ఎందుకు చూస్తారు? ఎవరికేం అవసరం?
లొల్లి పాడగాను పోరా, ఏం లొల్లి ఏందో ఇజ్జత్ మనం తీసుకునే కానీ.
ఏ తెల్లని దాకా సరుకులు, ఏ పొద్దున్న దాకా సరుకులు, ఎవరికెరక?
జరుపుడు అది పక్కకు పెడితే వాడు మన్ను పోయంగా నీకన్నా బుద్ధి లేదా? ఎట్లా అన్నంలో మన్ను పోసుకుంటారే?
పోసింది వాడు కాదు, ఈమె పోసింది.
పోతాం, గట్లనే పోతాం.
ఈమె
పోసింది నీ బంగారు కోడలేనవ్వా, నీ ముద్దుల కోడలు బుజ్జవ్వా అవ్వా అని బాగా పిలిచి ఎక్కేసుకొస్తావు కదా. ఇగో గిది నీ కోడలు చేసిన కథ.
ఇప్పుడు ఇద్దరు మంచిగానే ఉన్నారు. అది అన్నంలో మన్ను పోసింది, మీరేమో గట్టి వీకేది.
ఓ ఏం మాట్లాడతావు?
మేమెందుకు వీకేసినామే?
ఏం మాట్లాడతాడు పెద్ద మనిషి వచ్చి కైని పట్టినాక ఎందుకు వీకేసిన మనం?
అచ్చి చూసి మాట్లాడు. ఒక తెగి
మనం పనిచేసిన పంచినప్పుడు అట్టే ఉంటే అయిపోతుంది కదా, ఎందుకు అయిపోయింది
అదే
అట్లే ఉంటే మేము కదిలీలే, దాన్ని ఎందుకు
అది?
ఆగు, నువ్వు తెగినాడిది ఏం చెప్తే కదా పట్టుకొని
కదిలిస్తాము?
గదే
మాట్లాడతావేమే?
నాకు ఇద్దరు ఒకటే, నాకు ఏ
తెగినా దాన్ని.
మరి అరే నేను ఎందుకు ఇస్తా?
చెప్తే ఎట్లా పట్టుకుంటానా?
నేను తినేది అన్నం కదా, గడ్డ గడ్డ ఎందుకు ఇస్తా?
మన్ను తీసుకొచ్చి చూపిస్తే ఆడ కని వాకి పీకి రాని పట్టి ఆడికి పోతే మన అర్థమవుతుంది. మరి ఏం రోగం పుట్టింది మీకు? ఎందుకు ఇట్లా ఇచ్చేది మనం తీసుడు?
ఓ చూడు, ఇగో గిదాని గింత అభిమానం
పక్క ఇస్తారా లేదా మా ఇజ్జత్ మనం తీసుడు
ఓ బాగా చూపిస్తారు, ఇదే కనబడుతుంది.
తీస్తుంది.
మరి ఆడదేవలు చూడాలి, ఆడదేవలు చూడాలి.
ఆగో ఆగో చూసినవా? ఎవరితోనో బావ బావ దగ్గరికి వచ్చి మాట్లాడు.
మీకు?
ఏంటిది మాట్లాడతానే మాట్లాడతానే
ఇంత ఇంత తెగిన దాని ఎందుకే? ఇంత లంచం దాని ఎందుకే?
అరే అట్లా ఆగురు
నేను
ఇంత
రా, జర జర ఆగురు
మాట్లాడతా,
లంచం దాని ఎందుకే?
ఏమో ఇజ్జత్ మనం పోయి అవుతుంది.
నేను మాట్లాడతా,
నీ లొల్లి పాడగాను
కళ్ళు మండ
మాట్లాడతానే. ఎవరి కళ్ళు మండుతాయో గదే
నీ కళ్ళే మాడతాయే నీకు.
వాడగడ్డలు చూస్తే ఇజ్జత్ పోతుంది.
ఆట
మీకు
కనబడతానే ఉంది.
ఆట ఆడతానే అమ్మ, ఆట ఆడతాను.
మంచి కోడలు ఉన్నారు, మంచి కొడుకులు ఉన్నారు, మంచిగానే ఉన్నారు.
ఏడిచ్చేది పోతాందే, మా కాడ పిల్లలు లేరట. అది బాగా సాది సవరించి కన్న తల్లే కదా, అది ఆడిది కదా గాడిద.
అవును, నా కడుపు ఏ వరకు ఏమంటావే?
ఏం మాట్లాడే తెలియదా దానికి?
నా కడుపు అసలు అన్న నన్ను తినే అన్నంలో మన్ను పోతుందా?
ఏమరు పోయిందా ఇది?
లొల్లులు పెట్టుకుంటే ఎట్లుంటుందిరా? అన్నదమ్ములకి ఇట్లా కొట్లాడుకుంటే రేపు మీకు పుట్టబోయే పోరగాళ్ళు కూడా చూసి నేర్చుకునేటట్టున్నది, తెలియని వాళ్ళు కూడా తెలుసుకునేటట్టున్నది.
ఎకరాలు ఎకరాల భూములు జాలు కొన్నావు, అన్ని తీర్లు ఆట ఆడి బిల్డింగ్లు పైసలు మిత్తిలకి ఇత్తనవే. నాకేం తెలివి లేదు కాబట్టి ఒక ఇట్లా బతుకుతున్నా.
అదే తెలివి లేకనే గేట్లు జరుపుకుంటా బతుకుతాను. మేమేమో మిద్దెలు మేడలు కొంటాను.
గెట్లు జరిపినావు అంటే ఆడదాన్ని చీపురు కట్ట అనుకొని చెప్తాను.
గదే నీ సిగరెట్కలు కొరిస్తారు, రేపు నలుగురిని తీసుకుపోయి చూపించినాక పావేపా
పా తీసుకోండి పా.
ఏం సంగతి? కోడలు మంచిగా ఉన్నారు గిట్టేనా?
ఇక బాగా చెప్తాను.
నడు నడు నడు,
ఏ ఆగే, ఈ బుచ్చగాళ్ళలో ఎన్ని రోజులైనా ఒడవది వీళ్ళతోటి కాదు.
ఓ ఈయన సిరివంతుడు, ఈయన సిరివంతుడు.
ఆ తెలుస్తుంది ఎవరు శ్రీమంతులో.
ఆ నువ్వు
పోరి
పారి
సిరివంతుడివి.
ఆ నలుగురిలో పోయి
రేపు చూసుకుందాం రేపు.
కనబడతలేదురా? అరే
నలుగురిలో పోయి ఇజ్జత్ మనం తీసుకపోరి. ఇరవై నాలుగు గంటలు ఆస్తులు అంతస్తుల గురించే కానీ అవ్వాయి మీద సోయి లేదు, చెల్లెలు అక్క చెల్లెల మీద సోయి లేదు. వీళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, మా చెల్లెళ్ళు, మా అవ్వ, మా అయ్య అయిపోయి ఇంతగా సాదిరా సవరిస్తామనేది లేదు మీకు. పతాక తెల్లాలు ఎత్తే పంచాలు పెట్టుకోలే, రోడ్డు మీద పడాలి. వీడికి పదిసార్లు రా, ఆడోళ్ళు అంతే మొగళ్ళు అంతే. ఎందుకు పాయిందా నీ బతుకు పాడా మేము? ఎందుకురా మేము కానేందుకు కనకెందుకు? మా అన్నకు పిల్లలు లేదంటే ఇంకా పిల్లలు లేని ఆయన కథ న్యాయం ఉన్నది. ఎందుకు పోయిందిరా ఈ బతుకు పైన ఉండవా? ఒక్కనైనా చక్కగా ఉన్నారా మీరు? ఇజ్జత్ మానాలు తీసుడు. ఆ ఊరు మొత్తం ఫలానా కొడుకులు అంటే ఏం లేకుండా మాకు ఏమైనా విలువ ఉన్నదిరా? మీకు లేదు, మాకు లేదు. ఒక్కనాడు చెల్లెక రాకెట్ కట్టి వస్తే ఒక పది రూపాయలు పెట్టినారా మీ తెలివికి? మీ బతుకులు పడవాడు ఎందుకు పుట్టిర్రా? చెడిపిట్టిరు గారా?
మా బతుకు మీ బతుకు కనబడతలేదురా.
సాగుపోర్రా, దడవతలు పెట్టుకొని మీరు బతకరు, మమ్మల్ని బతకనేరుపోరు.
ఆడిది ఆడిది పోయి ఆడిది పోయి చేనుల పని చేస్తే మగవాడు గంట తిప్పుకుంటా నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు
గంటే తిప్పుతాడు, పెంటే తిప్పుతాడు, నీకెందుకే? నీకేం అవసరమే? ఏమో మరిది మీద
నువ్వు మాట్లా
బరాబర్ అంట.
కురుకొస్తాను, బాగా ఆడదాని రీతి బాగా వలిగిపోయిందేమో నీకు, మరిది మీద కురుకొస్తాను.
ఓ సిగ్ ఓ సిగ్గులేదు నాన్న నీకు, రీతి
గదే నాకే
నావే ఏమో నీ వరులు పాడగాని మాకు
రివాజ్ లేదు.
సిగ్గు లేదు, నీకు బాగా సిగ్గు,
మమ్మల్ని
నీకు అన్ని కాదు.
నేను గొరిగిచ్చిందేందో.
ఈ మందిరే కొట్టుకుంటున్నా వచ్చా వాడకట్ట చూస్తే ఇచ్చేది పోతుంది.
ఆకిలు ఉడవంగా కూడా నన్ను నెగలని ఇయ్యది మన్ను లేదు.
మీరు కాకున్నారు సిరికలు లేని కోడళ్ళు.
అటే ఉడుతుంది, అటే ఉడుతుంది.
అటే ఉడతా ఏటో ఉడతా ఇటు ఉడతా నేను ఆయన తీసుకొచ్చి అటు జరిపి పెట్టినవా?
గదే
గదే
ఏంది గిదేనా?
ఏ నాకు ఆ తెలివి లేదు.
గిదేనా బిడ్డ లొల్లి?
నువ్వు సబ్ చేయవన్నా మాట్లాడవే
వాళ్ళకి చెప్పే,
నీ పైన ఒకటి వాని పైన ఒకటి ఏంది ఇది?
వాళ్ళకి చెప్పు.
కొట్టమనే కొట్టమని మమ్మల్ని.
గదే గదే
కొట్టుడు కాదు మళ్ళా.
కొడితే ఏమో చెపిస్తాంటారు కదా మమ్మల్ని, చంపిస్తాంటారు కదా,
పారా పా
ఆ లుంగి ఇటు ఇటు చదివే వరకే అల్ల తక్కువ
చంపిస్తాంటారు కదా.
గదే మీరు అనుకుంటారు.
కత్తిరి కాడికి పోదాం రేపు. రేపు ఏందో తెలవాలి.
అరే మీరు ఆగురు, మీరు చిన్నోళ్ళు జర ఆగురా చెప్పినప్పుడు నేను నేను నీ మాట్లాడతాను సబ్జెక్ట్ వర్రకు నీ వర్రు పాడుగా నేను కూడా ఇజ్జత్ మాది కారణం అది ఆగు.
ఆయన ఈ లుంగి ఇటు ఈ లుంగి ఇటు చదివే వరకే అల్ల అవుతుంది ఆయనది. ఆయన చదువు తక్కువ పెళ్ళాం పోయి చేను కాడ మొద్దుల కటం చేస్తా అంటే ఇంటికాడ గడ్డలు దులుపుకుంటా లుంగి ఇటు ఇటు చదువుకుంటా అంటాడు.
ఏ ఊగా నువ్వు మంచిగా ఉన్నది ఏమడతావు నీ వరుడు పాడుగాను సబ్జెక్ట్ పక్క మాట్లాడితే రేపు మాట్లాడద్ది.
వాళ్ళు అన్నోళ్ళ మంది ఎట్లా పోతారు? నాకు మంచి అవసరం, నాకు ఒక్క పోరాడు. నువ్వు పోయి నలుగురిని కలిసిరా, కలిసత్తే ఎవరి మొక్క మీద పెడతారో తెలుస్తుంది.
కలిసేస్తా రేపు పొద్దుగాల పిలిపించడే పిలిపించడే.
రేపు కషీర్ కాడికి పోదాం, కషీర్ కాడ మాట్లాడదాం రేపు, లేదంటే స్టేషన్ పోదాం.
నీ అన్నం అంతా చూపిస్తావురి.
చూసినా చూసినావా?
ఈ చూసిన ఇద్దరిది మంచిగానే ఉన్నది, ఎవరిదేం
చూస్తాడు బాబు, ఎందుకు చూడడు,
ఏందిరా మళ్ళీ ఏమో
చక్కగా లేదు.
బాగానే చూస్తాడు.
చూస్తావు అంటారు. ఏంది
మంది ఎందుకు వచ్చి పాయితారా
ఏం చూస్తావో మరి
ఏంద్రా ఏంద్రా నువ్వు
మీరు?
ఏంది
ఏమో బాగా
ఏంద్రా
అరే
మాట్లాడుతానే చూస్తాడు గదే.
ఏంద్రా ఏంద్రా నువ్వు
అరే ఆగురా,
ఏంద్రా చంపుతావురా చంపుతావురా నువ్వు?
అరే అటు ఆగురా, మమ్మల్ని పడే తారా నడువు జర ఆగురా.
వాళ్ళు రేపు నలుగురు పిలిస్తే వాళ్ళే రోడ్డు ఉంచుతారు. అది
ఉండరా
నువ్వు మోకిడికి మొగోళ్ళ లెక్క బాగా వస్తాడు, ఆడదాని లెక్క
ఉండు
గదే ఎవరు ఊరుకొచ్చిలో కనబడతానే ఉన్నదే.
కూరకుండలేదు వాడిని.
ఎవరు లేగేసి వెనక నిమ్మలంగా చిప్పుల లెక్క తిప్పకు.
నువ్వు ఇట్లా ఈ మొద్దు మొక్క వాళ్ళు ఇద్దరు కలిసి నీ కాళ్ళకి ఇరగొట్టేస్తారు. ఆడదాన్ని
మరే మేము అందరినీ
ఏంది అన్న ఇది నాకు ఈ
ఆడదాని లెక్క కూడా
వస్తాను.
భాగవతం ఏమన్నా సింగారం ఉన్నదే?
సింగారం ఉంటది.
లా ఊరికొస్తాను.
ఓ ఇక్కడ బాగా కట్టాను.
నలుగురిలో పంచినప్పుడు చూసినావా బాపు? ఇప్పుడు గిదాని గురించే గింత లొల్లి చేస్తున్నారు వాళ్ళు. తినే అన్నంలో మన్ను పోసిరి. రేపు పొద్దుగాల గల్లె పొలం గురించి ఏందో అది నా పేరు మీద చేసినట్టే చేసిర్రు. ఆన్లైన్ వత్తలేదు. మరి వాళ్ళు ఏమైనా చేసిండ్రా లేకపోతే మీదో ఏమైనా చేసిండ్రా?
ఆన్లైన్ గిన్లైన్ మాకేమెరక బిడ్డ, ఆనాడు చేత్తి అయిపోయా, మాకేమెరక పాయిందిరా. వాడు ఎందుకు అయితలే అంటే నేను ఏం చెప్పా చెప్పు. ఆనాడు వంచిత్తి అయిపోయా.
ఇప్పుడే నెగలని ఇత్తలేడు వాడు, రేపు రేపు నెగలని ఇస్తాడా?
ఏమని
నా నాకు ఉన్నది ఒకటే కొడుకు. రేపు పొద్దుగాల నేను మేము లేనిది చూసి వాని బాయిల్లో బొందల్లో నుక్కెత్తే వాని గతేందే?
అటు ఆగురా,
ఊరుకుండ్రా, పెట్టకురి.
ఏం చేస్తారు? చంపుతావరా? చంపుతావా?
అరే జర ఆగు బిడ్డ, నీ ఆగురా.
గదే తక్కువైంది, గదే తక్కువైంది మాకు.
చంపుతావా?
ఏ పంచాయతీ పెట్టుకోకుంది. మేము చిన్నప్పటి నుంచి అన్నదమ్ములము ఎంత మంచిగా కూడా ఉన్నాం రా. మీరే గిట్ల లొల్లి పెట్టుకుంటున్నారు, మిమ్మల్నే చూస్తున్నా నేను. నాకు పిల్లలు లేరు, పెళ్లి కాలేదు అని ఎంతో బాధపడ్డా. కానీ ఇప్పుడు మీకు పంచాయతీ చూస్తుంటే, మీ కొట్లాట చూస్తుంటే ఈ పిల్లలు లేదే నయం అనిపిస్తుంది బిడ్డ.
మీరు దిక్కు అనుకుంటే మీరే పంచాయతీ పెట్టుకోబట్టి.
మాకేమొత్తది?
నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏంది ఏంది
ఏం మాట్లాడు, నీకేం తెలుసు?
ఏ పెద్ద మనిషి పోతే అరే ఆగో,
ఏమైతే ఏం అట్లా చూస్తావు?
ఏంటి ఏం పంచాయతీ పెట్టుకుంటారు?
పెళ్లి లేదు, పేరంటం లేదు, ఏం మాట్లాడతాను?
పెళ్లి చేసుకొని బాగా
మనుషులు రాయేంద్ర, ఒక పెద్ద మనిషి సినిమా ఏమైనా కొడుకుడు
పెళ్లి చేసుకొని బాగా తెచ్చినావు.
ఏ సూతర్తి ఏ సూతర్తి నలుగురు చూస్తలేరా వాడే కట్టోళ్ళందరూ?
ఏ లొల్లి పెట్టకు.
ఏం మాట్లాడతాను?
మనుషులు సంతివారని దున్నపోతు ముఖంలో మన్ను పడగల.
మీకేమన్నా ఉంటే మాతో పెట్టుకోండి.
ఈ రామా దెబ్బ తాకినాదే.
పెద్ద మనిషి పానం
అరే అరే మనుషులు కాడుతురా మీరు, దున్నపోతున్నాయవరా మీకన్నా?
ఆయన ఏమన్నా అనేటోడేనా? మనుషులు ఎక్కడ తాకిందా
ఈ ఒక్కనాడు ముసలి మేమన్నా గిట్ల గిట్ల అసీతంతా మాట అనుకోలేదు.
పెద్ద మనిషి నూకే తిరిగి ఈయనకు దెబ్బ తలిగే గిట్లుంటుందిరా, రేపు మమ్మల్ని నూకేయరని ఏమున్నది మాకు?
పోరి
పొయ్యకనే ఎగదోలుతాను అన్ని.
ఏమిటికే గట్ల కొడతారు ముసలోనివి?
గదే పొయ్యకనే
అరే కొంచెం నీళ్ళ నీళ్ళనుకపో నీళ్ళనుకపో నీళ్ళే.
మీ అయ్యనైతే గట్టిగా కొట్టించుకుంటావే?
గదేనే, అందుకే ఎగదోలుతానవా?
అయ్యనైతే కొట్టించుకుంటావే?
అందుకే ఎగదోలుతానవా?
ఆ ఒరుడు ఆపురా, ఈ ముసలి ఎట్లుంటున్నా?
అందరు నీ పట్టే ఉన్నారే, అందరు మీ పట్టే ఉన్నారు, మా పట్టే ఎవ్వలేరు,
మీ గొప్ప పడవడా, మీ గొప్ప మీకు పడది.
ఓ నువ్వు శుద్ధ పూస,
మేము ఇద్దరమే ఉన్నాం, అందరు నీ పట్టే ఉన్నారు.
నీదే నీదే.
నువ్వు శుద్ధ పూస కాబట్టి నీ పట్టి ఉంటారు.
గదే
నువ్వు శుద్ధ పూస కదా, అందుకే నీ పట్టి ఉంటారు.
శుద్ధపోస కాదు, మొత్తం మంది గంటలు మలుచుకొని వస్తానా.
మొగన్ని దోలే, మొగన్ని దోలే ఎగగొట్టి
గదే మంది మనం వచ్చి మొత్తం మా ఇంట్లో పడాలని వస్తానా.
కాలు దెబ్బ తాకినాదే. దాడి దాడి కాలు దాడి.
గదే
అదే అరే ఇంత ఎవరు ఇప్పుడు కొంచెం నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
ఏడు ఇంత ముసలి సత్తాడు చూసుకుంటుంటారని బుక్కెడు మనుషులు పోసే మొక్కలు మరి.
మరి మీ చచ్చేది ఎవరు చూడాలి?
ఏ సాపో ఏం చేస్తాను?
మీ చచ్చేది ఎవరు చూడాలి? సత్యమే సత్యం అంతా మీ మీద పెట్టుకోరు ఉన్న కాడికి.
అందరిని అందరిని చంపి మీరే ఉండరు.
అరే అరే జర ఆగురా.
అరే
ఆగయ్యా.
అరే ఆగురా. జర ఆగురా, అరే ముసలి తాగి మమ్మల్ని అంటారా మీరు ఉంటారా? అరే అరే జర ఆగురా.
గాశాలం కూడా ఏమన్నా అయినా కూడా మనమే చంపినామంటారు, నీకు అర్థమైతే లేదా?
తాగు తాగే తాగే మీ ఒళ్ళు పాడుగారు.
గదే ఎవరు లేదే.
జర ఆగురు.
చెప్పు
అరే మీరు అట్టగారు, అరే మీరు కసిరి కాడికి పోయి నలుగురు తోలుకొచ్చుకొని నోటు పంపించుకొని మీరు ఏమో చెప్పిన అయినారా?
అట్లా వాడి పాడైతే
మీకు చెప్పిన మాతో కాదు. అరే చక్కగా కసిరి కాడికి పోయి నలుగురు పడి జయమాన్ని తీసుకోపోరు.
అమ్మాయి
అరే ఏదన్నా
మీకు మీకు అవ్వా అవ్వా తల్లి నువ్వు మంచిగా ఉన్నావు, మీకు చెప్పిన మాతో కాదు. కసిరి కాడికి పోయి నలుగురు పెద్దవాళ్ళు చెప్తేనే మీరు వింటారు. పోరి మీకు మా వశం కాదు పోరి. ఇంత దూరం ఉంటారు లోకం మీద ఉన్నారు రామ. ముసలి చంపుతుండ్రు మీరు దానుకొని దున్నపోతున్నారు గిదారా రీతి.
ఉంటారు ఉంటారు, ఎందుకున్నారు?
పోరి ఏ ఏ చేసుకుంటారు చేసుకోపోరి.
అది చూడు ఇంకా ఎట్లా నిలబడుతుందో, ఎట్లా నిలబడుతుందో ఇంకా మంది దారి
మీరు ఇజ్జత్ మాత్రం తీసుకుంటారు, కులానికి ఒకరు పిలుచుకోపోయి చేసుకోపోరా.
మరే నేనే ఎగబడ్డాగా. ఏ సిగ్గులేదేమే గింత కూడా నీకు మాట్లాడటానికి?
నీ లొల్లి పాడుగా
ఓ రకం ఇంకా మనుషులు.
రేపు రేపు కత్తిరి కాడికి రారి చూసుకుందాం కదా.
గదే రారి రేపాటికి రారి.
ముసలాయన అడ్డం ఇంకా మీ వాళ్ళు మీరే కొడతారు.
ముచ్చడాల లొల్లి ఒడవది కడవద్దా?
ఒడవదు ఒడవదయ్యా, వాళ్ళు మనల్ని మింగుతానికే ఉన్నారు, నీకు అర్థమైతా లేదు.
పోరి ఆడ మేము మెప్పించుకోపోరు, కచ్చి కడికే పోరు, ఎవరో పోరి.
రేపు ఆనే చూసుకుందా అంది.
ఆనే చూసుకుంటావా?
ఏం ఎంత ఎంత మంచిగా అన్న ఇజ్జత్ మనం మొత్తం తీసి చెప్పదాకి నువ్వేమైనా అయితే ఎట్టున్నా మనం ఒక్కనాడు ఒక మాట అనుకోలే.
ఎట్లా ఈ లమ్మి కొడుకుతారు, ఇజ్జత్ మానదిస్తారు. ఊళ్ళో ఉండేది కాదు, బతికేది కాదు. నాలుగురు ఉంటే నాలుగు వాడకట్టినట్ట. ఏంది ఇది?
అవును
దున్నపోతుల మంచి మా మీదకి ఎవరికి రాబట్టి కోడలు చెప్పే వశం ఉన్నదా, కొడుకులు చెప్పే వశం ఉన్నదా? ఇంకా ఇంటి మీద ఆడవీళ్ళు ఉంటే ఆడవీళ్ళ పెళ్లి చేయలేదు, సోయలేదు.
తమ్ముడు.
లమ్మి కొడుకులకు తనుకుడు చేసుడు, వాళ్ళకు చక్కగా చదివించక చేయక వీళ్ళని మంచిగా చదివించి చేస్తే మా అన్న కొడుకు లేరంటే అన్న ఈ లెక్క చూస్తే కొడుకు లేనే కనబడతలేదు. వీళ్ళు ఉంటేందుకు లేకేది కానీ మా గంజి పోతారా వీళ్ళు?
అవు
ఇంత పాపం ఉంటుంది లోకం మీద ఉండాలి.
అవుతాం, ఏం చేస్తాం, అట్లా అయిపోయింది మన కర్మ. కొడుకులు
ఉన్నోళ్ళు గారు లేని వాళ్ళు గారు, ఇది ఏంది ఒక్కనాడు గారు ఈ భాగవతం పాడు గారు. అయితే నీ భారం పోతుంటే ఎట్లా ఈ ఊళ్ళో బతుకులు బాగుంది, మా ఈ శనివారం మొత్తం తింటారు రావా.
నీ కొడుకులు ఉంటే నీకు ఇద్దరు ఉంటే నన్ను కూడా ఒకరు
కోడలు చెప్ప భాష లేదు, కొడుకులు చెప్ప భాష లేదు. ఎందుకు కాపు కాడెందుకు కారకెందుకు
నన్ను కూడా ఒకరు చూసుకుంటారేమో అని సంతోషపడ్డా తమ్ముడు.
అన్నా?
ఇట్లా అవుతుందని నేను అనుకోలేదు.
ఎప్పుడైనా మనం ఒక మాట అనుకున్నా ఏం చేయాలి ఇది బతుకు పై కారుపు పాడు గారు.
ఏం చేద్దాం రా,
వాళ్ళు చెప్తున్నారే
గింత గోస వస్తుందని అనుకోలే.
రైతవ
నన్ను రోడ్డు మీద నూకెత్తాడని నేను అనుకోలేదు.
ఆ కాలుకు దెబ్బ తాకితే అవసరం అయితే నన్ను పెరుగుతుండే. ఎక్కడ పాడిపోయి అమ్మ కొడుకులు ఏమైనా పెట్టేసుకొని ఇక పొయ్యి చేతి వేసి పోయి.
అయ్యో నేను వచ్చేదాకా ఆగుతేమో. అయ్యో ఆకలైందా? వంద రోజుల పని తొమ్మిది వరకే అయిపోతుందని తెలిసేనయ్యే. ఇటు పట్టు, నేను వచ్చేదాకా ఆగుతా అయిపోం కదా. చాయ్ తాగిన అగ్గి గంజులో పోసుకొని. సరే అని ఆడ మా అన్నలు ఇద్దరు కొట్లాడుకున్నారట. మధ్యలో మా పెద్దబాబు పోతే మా పెద్దబాబుని కూడా కొట్టిండట. పోయి అట్లా మందలిచ్చేద్దామా? సరే బుక్ అవుతుంది.
మెల్ల తిను, మెల్ల తిను. చాలా ఇంకొంచెం తినబెట్టమంటావా?
ఆ,
చాలా మరలే ఇంట్లో కొందా అంగేసుకున్నాను. మెల్లగా మెల్లగా. పెద్ద మనిషిని కూడా కొట్టిరట. అంగేసుకుంది బాబు. నీకు అంగి కొత్త అంగి కొనుక్కొచ్చిన శనివారం అంగట్లా
అన్ని మంచిగా
నీళ్ళు తాగినా ఇప్పుడు మళ్ళా
తాగలే.
మెల్లగా మెల్లగా.
అన్ని మంచిగా ఖర్చు.
ఎండ కొడతాను ఎట్లా పోదాం. కూర కప్పుకో, కూర ఇస్తా
మరి నువ్వు గంగు
నేను. కొంగు కప్పుకుంటా. మెల్లగా అటే ఎందుకు పోతాను? ఆడ ఏం మాట్లాడద్దు.
మాట్లాడా నువ్వు కూడా అవును మాకు ఎండ బాగా కొడుతుంది.
ఏ ఏమైనా కొడితే ఏం చేస్తావు నువ్వు? మంచిగా కప్పుకో.
ముఖం కప్పుకో
నేను కప్పుకుంటా కంట. ఇప్పుడు ఆటో ఎక్కమా?
ఎక్కువ.
చూసినావానే దాని కథ వాని కథ.
చూస్తానా చూస్తానయ్యా చూస్తానా, వాళ్ళ కథలు చూస్తానా వాళ్ళ ఈతలు చూస్తానా, కానీ ఎట్ట పాడు పడుతుంది.
మనం ఇజ్జత్ మనం తీద్దామని పోతే రేపు కచ్చిరికాడ పిలిచి మన ఇజ్జత్ మనం తీస్తారట.
అవును కానీ కాదయ్యా, ఎట్లయినా రేపు నలుగురిని పిలిస్తే వాళ్ళ అన్నంలో మట్టి పోసినందుకు మన నోట్లనే ఉంచుతారు. పాడుపడి ఎందుకన్నా పోసి పాడైతుంది కానీ
ఆ గెట్టు కూడా జరిగిందో జరగలేదో నాకు తెలిసి అయితే జరగలే. పోతే మన ఇజ్జత్ మనమే పోతుంది రేపు.
జరగలేదంటవా?
జరగలే అది.
ఏం మన జరగోడే ఉంది తే గాద గావాలతోటి మనకేమైతుంది అయ్యా, మనకంత అయ్యేదే ఉంది. తెల్లారినాక ఎట్లయితే అట్లయింది తే, ఊకే మనకెందుకు రంది. వాళ్ళకే ఉన్నాయి తెలుగులు, వాళ్ళకే ఉన్నారా పెద్ద మనుషులు?
ఈ పెద్ద మనుషుల దగ్గర పోతే ఎట్లా మన ఇజ్జత్ మనం పోతుంది. ఇట్లా కావద్దంటే నా దగ్గర ఒక ఇకమత్ ఉన్నది,
ఏంటిది
నేను చెప్తా, నువ్వు సప్పుడు వేయకుండా.
నేను చేసినట్టు నువ్వు చూసుకుంటుండు, సరేనా? ఇక పొద్దుగాల మళ్ళా పోవాలి, పా పోయి పండుకుందాం లే.
ఏ ఏం పండుకున్నా నాకు నిద్ర బయట మొదలాడుతుందా ఇంకా ఈ రద్దీకి?